Welcome to VVB 9 NEWS channel. NTR జిల్లా జగ్గయ్యపేట మండలం వేదాద్రి శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నూతనంగా విచ్చేసినటువంటి ఆలయ ఈవో కానూరు సురేష్ బాబు ప్రతిక్షణం దేవాలయం అభివృద్ధికి అవిరళ కృషి చేస్తున్నారనడానికి నిదర్శనం. ఈరోజు రాష్ట్ర ఉన్నతాధికారులు దేవాలయాన్ని పునఃపరిశీలన చేసి వివిధ ప్రాంతాల్లో వివిధ అభివృద్ధి నిర్మాణాలు చేపట్టే విధంగా ప్రణాళికలు తయారు చేసేందుకు ముందస్తు సూచనలు, సలహాలు, ప్రాంత పరిశీలన చేయడం జరిగిందని ఆలయ ఈవో కానూరు సురేష్ బాబు తెలిపారు.
యోగానంద లక్ష్మీ నరసింహ నమః. ఈరోజు మన వేదాద్రి గ్రామంలో చేసిన యోగానంద లక్ష్మీ నరసింహ దేవస్థానం మా స్టేట్ హెడ్ అయిన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ స్టేట్ హెడ్ అయిన మా సిఈ గారు, వారితో పాటు ఈఈ గారు, సాంకేతిక సిబ్బంది అందరూ కూడా, సభ గారు అందరూ కూడా మన దేవస్థానం వచ్చేసారు. వచ్చి ఈ దేవస్థానం చుట్టూ ఉన్న పరిసరాలు, ప్రాంతాలు అన్ని గమనించి ఈ దేవస్థానానికి ఏమేమి అవసరాలు ఉన్నాయి, వాస్తు ప్రకారం ఎలా చేయాలి ఏంటి అని కూడా ఒక నిర్ధారణ తీసుకున్నారు. దీని మీద వీరు ఒక మాస్టర్ ప్లాన్ రికమెండ్ చేసి, మాస్టర్ ప్లాన్ వచ్చాక ఏ ఏ కన్స్ట్రక్షన్స్ ఎక్కడెక్కడ చేయాలి ఏంటి అనేది ఒక మాస్టర్ ప్లాన్ సమర్పణ చేసి దేవస్థానానికి పంపిస్తారు. దాన్ని బట్టి మన దేవస్థానంలో ఉన్న దేవస్థానం ఫండ్ని బట్టి, వచ్చే డోనర్లను బట్టి ఇవన్నింటిని కూడా ఏది ఏది తయారు చేయించుకోవాలనేది వాస్తు ప్రకారం అన్నీ కూడా చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నాం.